మార్క్స్ నాకు మ్యాథ్స్ లో నైన్టీ ఎయిట్ పర్సెంట్ మార్క్స్ వచ్చాయి వెరీ గుడ్ నువ్వు కష్టపడి చదివా రాసావు మధ్యలో నాకెందుకు మా థ్యాంక్స్ భలేవాడు అన్నయ్య నువ్వే గనక గైడ్ చేసి ఉండకపోతే ఇంకా నలభై నలభై ఐదు లోనే ఉండేదాన్ని వస్తానయ్య క్లాస్ టైమ్ అన్నయ్య ఈ అన్నయ్య అనే పిలుపుని ఆడపిల్లలు భలే ఉపయోగించుకుంటున్నారా కరెక్ట్ గురు అన్నయ్య అనే పిలుపుతో అందరి కళ్ళు కప్పి ఎన్ని రాసక్రీడలైనా ఆడుకోవచ్చు ఏమే లక్ష్మి ఏంటమ్మా మీ నాన్న అన్నయ్య ఇంకా రాలేదా ఈ రోజు బుధవారం కదా ఇవాళ రేపు అన్నయ్య కాలేజీ నుండి జిమ్ కెళ్ళి ఎక్సర్సైజ్ చేసి వస్తాడు కదమ్మా వాడంటే ఉద్యోగానికి వెళ్ళి అటు నుంచి అటు వ్యాయామానికి వెళ్ళాలి కాబట్టి ఇంటికి వచ్చేటప్పటికి ఆలస్యం అవుతుంది మీ నాన్నకే వచ్చింది ఒక్క రూపాయి సంపాదన లేకపోయినా ఊరంతా బలాదూరు తిరిగి రాజకార్యాలు చక్కబెడుతుంటారు తప్ప అసలు నాకు ఎప్పుడు తెలుస్తుంది ఒకనాడు జారిపోయిన మన జమీందారీ పాత వైభవం మళ్ళీ మన ప్రాంగణంలోకి పునఃప్రవేశించబోతుంది ఇదిగా వచ్చే వారం మంచి రోజు చూడు ఎందుకు మన అమ్మాయి మావగారు గత ఏడాది నుంచి ఏడుస్తున్న కట్టాన్ని కట్ట అతను మొహం మీద కొట్టి అమ్మాయిని మెట్టి రీటికి పంపించడానికి అసలు పాయింట్ కనిపి కొన్నది భూటాన్ లాటరీ భూటాన్ మోటార్షో ఏంటి బా కొన్నది బుధవారం మోటార్ షో ఏంటి ఉదాహరణ నాడు మోటక్ష ఇవాళ్ళు ఎంక్వైరీ చేసాకాయ కూర విన్నావా బీరకాయ కూర బా నో డౌట్ ఇంకా ఎంక్వైరీ చేసాకూర పులుసు బీరకాయ తోటకూర మా ముత్తాత దివాణంలో పనిచేసే హాస్పిటల్ తోటమాలి కూడా ఇలాంటి డచ్చి ఫుడ్ తినేవాడు కాదు ఈ ఇంటికి ఏదో దరిద్రం పట్టింది ఏం వాడు దేశం తీసుకోవాలేదా ఇంకా దట్ ఫెలో వీడు చేసే బోర్డు ఉద్యోగానికి ఆలస్యంగా అసలు జమీందారీ వంశంలో పుట్టినవాడు ఈ దిక్కుమాల ఉద్యోగం ఎందుకురా అంటే వెండవు అటెండర్ ఉద్యోగం ఉద్యోగం బాటర్ ఉద్యోగం లాగా నా పరువు తీసేస్తున్నాడు ఎవరి మీద ఎవరి మీద ఎందుకు విసుకుంటున్నా రా నా మీద నేను విసుకుంటున్నా రా చేంజ్ అనమాట చేరే ఏమిట్రా టైర్డ్ గా అలసిపోయినట్టును పాపం పొద్దుటనగా ఉద్యోగానికి వెళ్ళావు కదా చాలా కష్టపడి పని చేసి ఉంటావు అయినో అయినో పని పనిచేస్తే ఇవ్వకుండా చస్తారా అన్నట్టు ఇందాక నేను వస్తూ ఉంటే మా ముత్తాత దివాణంలో బార్బర్ గా పనిచేసిన ముచ్చాలరావు మునిమనుడికి కనిపించాడు రా దీనంగా ఫేస్ పెట్టి ఓ ఫిఫ్టీ రూపీస్ దానంగా ఇవ్వమని అడిగాడు ఐ గివెన్ మై వర్డ్ కనుక ఓ ఫిఫ్టీ రూపీస్ టేక్ బ్యాక్ మై వర్డ్ వీలుంటేనే దానం చేయొచ్చు లేకపోతే పోస్ట్ పోన్ చేయొచ్చు నో ప్రాబ్లం అమ్మా ఇంటద్ద కిరాణా కొట్టు బాకీ పాలవాడికి డబ్బులు అన్ని ఇచ్చేసాను ఇదిగో ఇది మిగిలింది ఇంటి ఖర్చులు కొంచెం అనవసరంగా ఒక్క పైసా కూడా దుబారా చేయడానికి వీల్లేదు మునిమనవడే చాలా కష్టాల్లో ఉన్నాడు ఇవ్వకపోతే బాధపడతాడు పాపం వాడు చెప్పింది వినపడలేదా ఆహా ఇచ్చాళ్లే మూడు వందలు నాలుగు వందలును ఏ బుధవారం దాకా ఆగు బూటు చుక్కొట్టినట్టు బూటాను కొడతాను ఎందుకనుకుంటున్నావా ఈ వేళ నుంచి నీ అమ్మాయిల లిస్టు పెరిగింది ఎలాగో చెప్పరా ఆ ప్రదీప్ గారితో పాటు మేము నలుగురం కూడా ఈ రోజు నుంచి నీ బ్రదర్స్ మీ వన్ ప్లస్ ఫోర్ టోటల్ ఫైవ్ అలనాటి ద్రౌపదికి ఐదుగురు మొగుళ్ళు నీకు ఐదుగురు అన్నయ్యలు నేనే నీ అటెండర్ అన్న కన్నా తీసిపోయావా నువ్వు వెళ్ళమ్మా ఎరా ఆఫ్టర్ ఆల్ అటెండర్ గడివి మాకే అడ్డొస్తావా తప్పుడు పనులు చేసి అడ్డగాడిదిలకి ఎవరైనా అడ్డం రావచ్చు వాడితో మాట్లాడిరా రెండు లాగించక ఒరేయ్ ప్రిన్సిపల్ వస్తున్నాడు వీడి సంగతి తర్వాత చూద్దాం భయపడుతున్నావా <tunawa> Ha, ha, ha. ఉద్యోగం అవును నన్ను కొందరు రౌడీ కుర్రాళ్ళు అలర్ట్ చేస్తుంటే అన్నయ్య వాళ్ళకి బుద్ధి చెప్పాడు కక్ష కట్టిన వాళ్ళు ప్రిన్సిపల్ మీద ఒత్తిడి తెచ్చి అన్నయ్యని ఉద్యోగం నుంచి తీయించేశారు జరిగిన దానికి నేను చాలా బాధపడుతున్నా లక్ష్మి ఐఎమ్ సారీ భగవంతుడా ఉన్న ఒక్క ఆధారం లేకుండా చేసావా మా మీద నీకెందుకయ్యా ఇంత కక్ష రేపటి గురించి ఆలోచిస్తూ భయపడుతున్నావా నా కంఠంలో ఊపిరుండగా ఇల్లు గడవని పరిస్థితి రాదమ్మా చిన్నతనం అనుకున్నంత వరకు ఏదో ఒక జీవనోపాధి దొరకపోదు నా మీద నమ్మకం ఉంటే ధైర్యంగా ఉండమ్మా లక్ష్మి మీరా నాన్న అన్నయ్య ఇంట్లో లేరు లోపలికి రండి తెలుసు వాళ్ళు వెళ్ళడం చూసే నేను వచ్చాను అలాగా లక్ష్మి మనం ఇలా దొంగతాడుగా కలుసుకోవటం నాకు చాలా బాధగా ఉంది నువ్వు మాత్రం ఏం చేయగలవు బాబు అటు చూస్తే ఆయన నీకు జన్మనిచ్చిన తండ్రి ఇటు చూస్తే కట్టుకున్న భార్య ఇద్దరిలో ఎవరిని నొప్పించగలవు ఈ సమస్యలన్నీ తీరిపోయి మనకు మంచి రోజులు రావాలని ఆ భగవంతుని ప్రార్థించటం తప్ప ఇంకేం చేయగలం లోపలికి వచ్చి బాబు లక్ష్మి అబ్బాయి కాఫీ తెచ్చు రండి కట్టుకున్న పెళ్ళాన్ని దొంగచాటుగా కలుసుకోవడానికి వచ్చిన మిమ్మల్ని చూస్తుంటే కోపం కన్నా జాలేస్తుంది బావుగారు అది కాదు బావగారు మీకు ధైర్యం ఉంటే నా చెల్లెలు చేపట్టుకుని మీ ఇంటికి తీసుకెళ్ళండి ఆ ధైర్యం మీకు లేకపోతే మీరు మాతో పాటే ఉండండి మాతో గంజ తాగండి అంతేకాని ఇలా చాటుమాటుగా మా ఇంటికి రావద్దని మీకు చాలా సార్లు చెప్పాను గుర్తుంది బావగారు కానీ లక్ష్మి చూడకుండా ఉండలేకపోయాను బావగారు పెళ్ళై పుట్టింట్లోనే కూర్చున్న నా చెల్లెల గురించి ఇప్పటికే నలుగురు నానా రకాలుగా అనుకుంటున్నారు మీరిలా మాటిమాటికి వచ్చి మమ్మల్ని మరింత చులకం చేయకండి ప్లీజ్ మరోసారి ఇలా రాకండి గారు లక్ష్మి కాఫీ తెచ్చింది తీసుకుని వెళ్ళండి నేను మాటలకు మరోలా అనుకోకండి నా స్థానంలో మీరుండి ఆలోచించండి అర్థం చేసుకోండి